ఖర్జూర పండ్ల వంటి కడపలు దాటి, దొండ పండ్ల వంటి తోరణాలు దాటి, ఎర్రగూడు పచ్చగూడు ఎదిమితి తీసుకొని రాముడు వచ్చింది. నెర వచ్చింది. ఎడమకున్న నివాళి కుడికిచ్చింది, కుడుకున్న నివాళి ఎడమకిచ్చింది. ఈ ఎర్రగూడు పచ్చగూడు ఎదిమితి తీసి ఆ చోట మనవేసింది.
రామ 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 రాఘవ రామ రామ.
రారా నా చిన్ని కొడక, నా కొడక రామయ్య రారా.
రామ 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 రాఘవ రామ రామ.
నిన్న మొన్న నీ ముఖం నీళ్ళు పోసినట్టు మున్ననాడు కదా పూసిన తంగడాలుండే ముఖం చిన్నమైంది, మోవాలు కొంచెం కడగొద్ద మామిడోళ్ళ కడ చిన్నపోయినావు, తెంపిన మల్ల రీతి తెలివిసాల తప్పినవు రామా పరశురామయ్య.
రామ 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 రాఘవ రామ రామ.
కన్న తల్లివి ఆ రేణుకమ్మనే రాఘవ రావన్న రామా.
రామ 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 రాఘవ రామ రామ.
జాలారి బండలకు తీసుకుపోయి రామునికి సడిపిడి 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 సారం చేపించింది ఎల్లమ్మ.
రామ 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 రాఘవ రామ రామ.
ఒళ్ళు వారినాక వరంచు కోకలు, ఒళ్ళు వారినాక పట్టంచు కోకలు కట్టించింది రామునికి.
రామ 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 రాఘవ రామ రామ.
సేవలు గడ్డలు చేసిన బచ్చాలు అల్లను పేరునలు బెల్లాన ఖర్జూరాలు అల్లవారి పచ్చ రాముని 66 కూరలు 76 మజ్జిగలు.
రామ రామ రాఘవ రామ రామ.
బంగారి బొడ్డు గిన్నె లోపల అన్నమల్ల తల్లి పెట్టినాది.
రామ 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 రాఘవ రామ రామ.
చిన్న కొడుక నా కొడుక రామయ్య రారా
రామ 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 రాఘవ రామ రామ.
అన్నమో తిను రామయ్యో ఓరి భార్గవి రామయ్య, నీకు మించిన భాగ్యం నాకు లేదు కొడుకో. అన్నమో తిను రామా.
దేవి ఎల్లమ్మో, అమ్మా ఎల్లమ్మ, నువ్వు అన్నము తిన్నా తిన్నట్టే. ఆటలల్ల వీరము సాయంత్రంగా ముగ్గురు పెద్దలు కలిసిరు, మూడు సీస పద్యాలు నేర్పిరు ఎల్లమ్మో. పద్యానికి అర్థం తెలుగు విరుదురాలైన ఎల్లమ్మో. నా పద్యము తెలవక అటువంటి కనుకనేమి నీ దగ్గరికి వచ్చినమ్మా.
పరాయి దేశం అండి నా కొడుకు రామయ్య ఎంత మంచి శాస్త్రం నేర్చుకొచ్చిండో, ఎంత కొత్త శాస్త్రం నేర్చుకొచ్చిండు అనుకుంది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. కొడుకు కానీ బిడ్డ కానీ పాట పాడుతున్నట్టు కన్నతల్లి ఎక్కలేని మురిసిపోతుంటది. ఓయమ్మో, ఇంతనాడు సంది నా కొడుకు రామయ్య ఎన్నడు పాట పాడలేదు, ఉంగరాల ఆటలు పోయి పాట నేర్చుకొచ్చిండా. రామ పరశురామయ్య, ఎటువంటి శాస్త్రమో, ఎంత మంచి శాస్త్రమో, శాస్త్రము చెప్పురా రామ రామ. శాస్త్రము చెప్పురా భార్గవి రామయ్య.
అమ్మా ఎల్లమ్మ పాట వాడాలంటే ఈ విధంగా వాడలేను. పట్టేడు మాపురంలో పెద్ద జాంబములు నిలవాలి. 6 6 18 జాతినీతి వాళ్ళు కూసోవాలి. 6 6 18 జాతినీతి వాళ్ళు కూసోవాలి. నువ్వు చంద్ర వాళ్ళు కూసోవాలి. కనుక నేను సిక్కలయ్యి డొక్కలయ్యి ఎంకమని నిలబడాలి. ఆ విధంగా అయితే పాట వాడ ఎల్లు ఎల్లమ్మో.
రామ పరశురామయ్య రాముడన్న మాట ప్రకారం అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఉరికినంత మైదానం ఏకినంత బారు 33 కోట్ల దేవతలు పిలిపించింది. ఆ ఉలికి మైదానం లోపల దమ్ముటేరలు వేసిండ్రు. దమ్ముటేరల కింద ఒరుగు కూర్చుని వేసిండ్రు. 33 కోట్ల దేవతలు ఒరుగు కుర్చీల మీద కూర్చున్నారు. శ్రీకటి మావరం శివాల గద్దె మీద కన్నతలను కూర్చుండబెట్టిండు. తమ్ముడు డొక్కనయ్య సిరిగినయ్య జంపనయ్యని ఇక్కడ తొడ మీద కూర్చుండబెట్టిండు. ఆడి మీద శ్రీ అలా గౌరమ్మని కన్నతల్లి కుడి తొడ మీద కూర్చుండబెట్టిండు. రామయ్య నువ్వు అన్న మాట ప్రకారంగా రా రాములు రాములు రామయ్యో, నేను సభ వేదిక తయారు చేసిన రా నాయనా నాయనా రామయ్యా. రాము ఎప్పురా రామ రామ రామ, ఇయ్యా ఎంత మంచి శాస్త్రమో రామ రామ రామ.
అమ్మ ఎల్లమ్మ కన్న తల్లి పాట వడంగ పరశురాముడు ఏమంట ఉన్నాడైనా పాదలేని ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, ఇద్దరు పెట్టిరు ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ.
ఎల్లమ్మ ఎల్లమ్మ
పాదలేని ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, ఇద్దరు పెట్టిరు ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. ఇత్తు పెట్టలు ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, మొలకల్ల పట్టుకుని ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. మొలకాములు వంది ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నీకెట్ల ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ.
ఎల్లమ్మ.
తీగవారది ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, కుదర్ల ఊసింది ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. ఊదా ఉయ్యల్ని ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, కాదట్ల కాసింది ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. కాదాగాయింది ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, పన్నెండు వచ్చింది ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. పండు మక్కలు ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, 12 నిన్నరు ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ. పండు మక్కలు ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, 12 నిన్నరు ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ.
బాధపడకు.
అమ్మా.
ఇటువంటి పాట పాడినప్పుడు రామయ్యా సప్పుడు చేయకురు అమ్మ, జర దండం పెట్టి సప్పుడు చేయకుర్రా. పాదులేంది ఇత్తెట్ట పెట్టి ఇత్తి పెట్టింది, మొలకెట్ట మొలిచింది, మొలక మొలవని తీగెట్ట వారింది, తీగ వారింది, పూతెట్ట పూసింది, పూత పోయింది, కాతెట్ట కాసింది, కాతకాయింది, పండెట్ట వండింది, పొడవలేని కోతెట్ట కోసిరు, 16 ముక్కలెట్టయిన చిన్న పండు తిన్న ప్రజలు సంతోషపడ్డదంటే రామ పరశురామ. ఇటువంటి శాస్త్రం అన్నప్పుడు రాముడు వేసినప్పుడు ఎల్లమ్మ ఏదో జల్లు వంట ఉంది, గుండె గుబిలి వంటుంది, డొక్కల గాడి డొల్లు ఆడుతున్నది. శాస్త్రం మీద మన్నువయ్యా, శాస్త్రం మీద దుమ్మువయ్యా. ఎవరి శాస్త్రము అనుకున్నా, ఎంత మంచి శాస్త్రము అనుకున్నావు. రాముడు నా తన మాత్రమైన నా తన భర్త పేరు అడిగేటట్టున్నాడు, రాముడు తండ్రి పేరు అడిగేటట్టున్నాడు. నా భర్త ప్రాణం పోయేటప్పుడు వరాన నలుగురు కొడుకులు ఒక బిడ్డను నేను మాత్రం వరమన పుట్టిండ్రు. ఆనాడు నా భర్త సంత వరం ఇచ్చినప్పుడు ఏమన్నాడు బా రేణుకదేవి, నా ప్రాణం పోయినాక నలుగురు కొడుకులు ఒక బిడ్డ పుడతారు రేణుకదేవి. కొడుకులు బిడ్డలు పుట్టి 24 ఏళ్ళ పిల్లలయ్యేదాకా నా పేరు చెప్పొద్దు, నా ప్రాణం చేసిన వాని పేరు చెప్పొద్దు. 24 ఏళ్ళకు ఒక్క రోజు తక్కువ ఉన్నా నా పేరు చెప్పిన, నా ప్రాణం తీసిన వాని పేరు చెప్పిన పత్తికాయ వరణం సిరిసిగా రెండు వలుగుతుందే ఎల్లమ్మ. సత్యసి శాపనా పెట్టిండు. దేవుడమ్మా ఇవాళ భర్త పేరు చెప్తానేమో నా తలవలి సత్తట్టు, తండ్రి పేరు చెప్పబోతే రాముడు నన్ను బ్రతకనియ్యడు. నేను ఏమంటా బొంకాలరా ఎంత తప్పించుకుందు రామయ్యో. ఇవాళ ఏడేళ్ళ కొడుకుల ఎంసి బాధ పెట్టబట్ట రామయ్యా, 12 ఏళ్ల కొడుకులని పట్టి బాధ పెట్టబట్టి రమ్ము.
24 ఏళ్ళ దాకా నేను ఏమంట బొంకాలి, ఎట్ట తప్పించుకుందు నాయన? ఓరి భార్గవి రామయ్య, నేను దేవదేవుని బిడ్డరై నాకు తెప్పల బాలు తెలవ తప్పదాయ రామయ్య. రేణుకా ఎల్లమ్మ ఆలోచన చేసింది, ఏదన్నా బొంకి నేను తప్పించుకుంటానన్నది. శాస్త్రమే చేసింది కానీ శాస్త్రం తగ్గట్టు నేను ఇప్పి చెప్తాననుకుంది ఎల్లమ్మ. రామయ్య, ఒకవేళ ఇటువంటి శాస్త్రం అంటే ఇత్తులేని పంటలు కల్లా కలియుగం మీద వాళ్ళ నాటికైనా వీళ్ళ నాటికైనా 24 దినుసులు. అల్లానికి ఇత్తుండదు, మొరంగడ్డకి ఇత్తుండది, దుంపగడ్డకి ఇత్తుండది, శామగడ్డకి ఇత్తుండది, మొరంగడ్డకి ఇత్తుండది. ఇత్తులేని పంటలు రా రామయ్యో, ఇత్తులేని పంటలు రా రామయ్యో,
ఇదులేని బండాలు రామయ్యో,
24 దినుసులు రా మా నాయన.
అమ్మా ఎల్లమ్మ, అమ్మా ఎల్లమ్మ, ఇది ఒకటో పద్మమాన రెండో పద్మమే. కొడాలేని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఆవెట్టగట్టని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, కొడాలేని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఆవెటగట్టని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ,
ఎల్లమ్మ,
ఆవు గట్టని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, చూడటం ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ,
సప్పుడు మరి నాకు మోటుకు వస్తాయి, సప్పుడు చేసి నాకు మోటుకు వస్తాయి మాటలు నేను చెప్తున్నా.
ఊరు నిలవని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, లాగట విల్లని ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, లాగాయిగలు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, పాలట విల్లవు ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, లాగాయిగలు ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, పాలట విల్లవు ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ.
ఒక్క సంవత్సరాలు నీడి ఉండొద్దు నేను మాట్లాడితే. రామ పరశురామయ్య, గొడెలేంది ఆవెట్ట కట్టింది, ఆవు కట్టింది, సుడెట్ట నిలిచింది, సుడి నిలవంది, దూడెట్ట పుట్టింది. దారి లేని పాలెట్ట విన్నావు, అగిలేని పాలెట్ట కాసినవు. సప్పుడు చేయకురి. ఆ దాయిలేని పాలెట్ల విన్నారు, అగ్గి లేని పాలెట్ల కాసిర్రు, తోడు లేని పెరిగెట్ల అయ్యింది, కవం లేని సల్లెట్ట చేసిండ్రు, ఏ లొంక పెట్టంది ఎన్నెత్తెళ్ళింది. చల్లదాగిన ప్రజలు ఎడ్డ సంతోషపడ్డట్టు రామా పరశురామయ్య, నీ శాస్త్రం మీద మన్ను అయ్య తండ్రి దేవుడా. సప్పుడు ఎక్కువ సమంత రామయ్య, పలనాటికైనా వేనాటికైనా ఆ యొక్క తోడలేని పెరుగు అంటే తోడలేని పెరుగు ఎట్లయితే చెప్తా. మీరు సప్పుడు చేయకుంటే అర్థం చెప్తా, కానీ సప్పుడు చేసిరంటే నాకు కూడా రాదు. పలనాటికైనా వీలనాటికైనా గొర్రె కాడివాడు, గొడ్డు కాడివాడు, చిలక కాడివాడు, చేను కాడివాడు, ఓ టేకాకులు, మర్యాకులు, మాత్రమైన మోదుగాకులు. అడవి లోపల మనకేముంటుంది, ఆకులు తెంపుకొని ఆకులు డొల్లలు కుట్టి ఆ డొల్లల ఆవుల పాలు, మేకల పాలు, గొర్రెల పాలు పిండి ఆ పాల కుడిసే పాలు తీసుకొచ్చి పాలల్లో పాలు కలిపి ఎండకు పెడితే ఎండ వేడికి తోడులేని పెరుగు కూడా అవుతుంది రామయ్య. తోడులేని పెరుగు కొడక రామయ్య,
తోడులేని పెరుగు కొడక రామయ్యా,
మగులేని
వచ్చినాదే
మొగలేని వర్షమల్లా వచ్చినావే.
వర్షమల్ల వానలమ్మ ఎల్లమ్మో,
రామ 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 రామ.
వరద గిట్ల వారినాదే ఎల్లమ్మో,
వరగ వరే నాది ఎల్లమ్మో,
వరదలల్ల వానలమ్మ ఎల్లమ్మో,
వరదైన వరే నాయి ఎల్లమ్మ,
చెరునట్టారింది నాదే ఎల్లమ్మో,
శరణెక్క నిండినాయే ఎల్లమ్మో,
చెరునట్టారిందావి ఎల్లమ్మో.
శరణెక్క నిండినాయే ఎల్లమ్మ.
రామ పరశురామయ్య, మొగుడు లేని వర్షం ఎట్లా కురిసింది, మొగడు లేని పిల్లలు ఎట్లా కంటారు అంటావు రామ పరశురామ. మొగుడు లేని వర్షం ఎట్లా కురిసింది, మొగడు లేని పిల్లలు ఎట్లా కంటావా రామయ్య? నాకు లగ్గం కాలేదు, నాకు భర్త లేడు, మీకు నాయన లేడు. వరాన పుట్టిరు వరభక్తులు, సత్యాన పుట్టిరు సతకీర్తులు ఉన్నారు రా రామయ్య. నాకు భర్త లేడు కొడుక రామస్వామి,
నాకు లేడు కొడక రామస్వామి,
నీకు నాయన లేడు రా రామయ్య,
నీకు నాయన లేడు రా రామయ్యో,
నీకు నాయన లేడు కొడుక రామ రామ.
నీకు నాయన లేడు కొడక రామయ్య.
అమ్మ ఎల్లమ్మ, సత్యమిత్ర దేవుడై ఉన్నాడు ఎల్లమ్మో. సత్యమిత్ర దేవుని పేరు, దేవి పేరేమో,
పంచమింద్ర దేవుడి పేరు దేవుడి పేరేమో,
దేవి పేరు చెప్పావే దేవి ఎల్లమ్మ.
దేవుడి పేరు చెప్పావే దేవి ఎల్లమ్మ.
అమ్మ ఎల్లమ్మ, సత్యమిత్ర దేవుడు ఎవరున్నారో ఆ దేవుని పేరు చెప్పు. ఆ దేవుని దగ్గరికి పోయి
దేవుని పేరు చెప్పావమ్మ ఎల్లమ్మ,
దేవుని పేరు చెప్పావమ్మా ఎల్లమ్మో.
దాని పేరు చెప్పావమ్మ ఎల్లమ్మ.
సత్యమిత్ర దేవుని పేరు కొమరవెల్లి మల్లన్న సత్యాన పుట్టినమా, ఇలవేలు మల్లన్న సత్యాన పుట్టినమా, యాదగిరి లక్ష్మీనరసింహ సత్యాన పుట్టినమా. ఆ దేవుని దగ్గరకు పోయి మా సత్యమిత్ర దేవుడు తండ్రి తల్లి ఎక్కడున్నారు అడుకొని శేలింగన పట్నం పోతారు ఎల్లమ్మో.
రామ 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 ఎల్లమ్మో
పారుబందాలే రాలే ఎల్లమ్మో.
ఎల్లమ్మో.
అమ్మ ఎల్లమ్మ రండలు కొడుకులకు రాజాలు వంట, ముందరు కొడుకులు మూని నీళ్ళ వంట, తిరుపతి దోమల తీరనేసలు గల్లవంట, పరమ దోమల పంతలేసలు గల్లవంట ఎల్లమ్మో.
రామ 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 రామ.
రామ పరశురామయ్య వరమిచ్చిన దేవుడు నరుడు నారాయణమూర్తి. ఏ దేవుడు ఏ నరుడు ఏ నారాయణమూర్తి వరమిచ్చిండో వరమిచ్చిన దేవుని చూపమంటావు రామా. పుట్టని బిడ్డల పేరు అడిగితే రామయ్యో నేను ఏమంటూ చెప్పాలి, ఎడ చూపియాలరా. రామా పరశురామయ్య పూర్వకాలం నాడు 7 ఏళ్ల ఎద్దడి 12 ఏళ్ల పచ్చి కరువు. తిననీకి తిండి లేదు, ఉండనీకి ఇల్లు లేదు, కట్టనీకి వస్త్రం లేదు, తాగనీకి నీళ్లు లేకపాయే. అన్నమో రామచంద్ర రామయ్యో అలవాటీలుకుంటారా నాయనా. ఈత కమ్మల పుట్టి ఇంపుతూ నలుకొని, తాటి కమ్మల పుట్టి తగినట్టు వలుకొని, గద్దకు గవ్వలు ఘనమైన పాములు నల్లజీర కట్టి నడున వడ్డాలం పెట్టి ఈత పుట్టి మాత్రమే ఈత కమ్మల పుట్టి సంకన పెట్టుకున్నా సోది పరుగనగా ఈత పరుగ చేత పట్టుకొని తూర్పున తుల్లాన రాజులకు, పల్లాన పనమట బల్లాన రాజులకు, ఉత్తరాన ఉరుగొండ రాజులకు, దక్షిణాన ధర్మంగ రాజులకు ఎరక చెప్పకుండా చెప్పకుండా నేను పాండోట తండకు చేరవచ్చిన. పాండోట తండ లోపల కొడతాల సీతమ్మ లమ్మ రామ్ నాయకుడు. కొడతాల సీతమ్మ గర్భాన నలుగురు కొడుకులు ఒక బిడ్డ పుట్టినంట. నేను పుట్టిన 3 గడియల లోపు పాండోట తండ మూల లేకుండా మాత్రం 7 పల్లెలు మాత్రమే తండలు కాలిపోయినాయంట. ఆ భట్టు బ్రాహ్మణులు పిలిపించి పంచాంగాలు చూపించినప్పుడు ఆ భట్టాలు బ్రాహ్మణులు ఏమి చెప్పింది? అమ్మా లమ్మ రామనాయకుడా కొడతాల సీతమ్మ, నీ నలుగురు కొడుకులు ఒక బిడ్డ మంచిగా నిలబుట్టలేదు. మూల నక్షత్రాన మూడొక ప్రాధాన్యం పుట్టినప్పుడు మూల నక్షత్రాన మూడొక ప్రాధాన్యం పుట్టిండ్రు. ఈ తండంత పాందోట తండంత కాలిపోతున్నది. మీ తండ బాగుండాలంటే, మీకు శాంతికరణ కావాలంటే ఈ ఐదుగురు పిల్లల ముక్కు ముఖం చూడకుండా ఎత్తి ఎరకలి వాళ్ళకన్నా ఇయ్యాలి, తోసి దొమ్మని వాళ్ళకన్నా ఇయ్యాలి.
అని బ్రాహ్మణులు చెప్పి సంగమానం తీసుకొని వెళ్ళిపోయిండ్రు. ఆ సమయాన ఎరక చెప్పుకుంటూ ఎరక చెప్పుకుంటా నేను పాందోట తండకోయిన ఎరకలమ్మేసమ్మిన నలుగురు కొడుకులు ఒక బిడ్డని నా కొంగులోన వేసినారు రామయ్య, కొంగులోన వేసినారు రామస్వామి.
కొంగులోన వేసినారు రామస్వామి.
లమ్మడల్ల పిల్లలు మీరుండురా,
లమ్మడోల పిల్లలు మీరున్నారు,
గర్భాన పుట్టలేదు మా నాయన,
గర్భాన ఉండలేదు మా నాయన,
కొడతారా సీతమ్మ మీ అమ్మరు,
కొడతాడ సీతమ్మ మీ అమ్మరు,
రామనాయకుడు మీ తండ్రిలో
రామనాయకుడు మీ తండ్రినా,
9 నెలలు మొయ్యలేదు రామయ్యో,
9 వేలు వయ్యలేదు రామయ్యో,
10 నెలలు పాలు నీరు ఇయ్యలేదు రామ,
10,000 పాలు నీకు ఇయ్యలేదురా,
ఇంతనాటి గోలిగే రామయ్యో,
ఇంద్రాణి గోలే రామయ్యో,
ఐదుగురు పిల్లల మా నాయన
ఐదుగురు పిల్లల మా నాయన,
నేను సారి సంవరించినారా రామయ్యో,
సాయి సమరించినారా మా నాయో,
పెంచి పెద్ద చేసిన రామస్వామి
రామస్వామి,
అయితమనుకున్నరా మా నాయన,
అయితే వాడుకున్నారా మా నాయనో,
ఎవని వాని సన్నమే రామయ్యో,
ఎవడి వాడి సన్నమే మా నాయనా,
ఎంటనే పడ్డవురా రామయ్యో,
రామయ్యో,
తల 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 దివ దివ సాదిగుద్దుకుంటుందమ్మో,
దివ దివ దాని గుర్తుకుంటదమ్మో,
రాతరాల బాలుగాను భగవంతుడు,
రతనాల పాలుగారు భగవంతుడా,
ఆరు జలమెత్తరాదు ఎత్తరాదే,
ఆడి జన్మ ఎత్తరాదు ఎత్తరాదే,
ఆరు జలమెత్తితే రామయ్యా
ఆడి జన్మ ఎత్తుదే రామయ్యా,
కృతి దగ్గర రాదురా మా నాయన,
ముందు దగ్గర రాదురా మారాయో,
ముందర జలమాన నేను వయమ్మలారా,
ముందర జన్మాల నేను ఓయమ్మలారా,
ఎంతమంది భార్య భర్తలకమ్మో,
ఎంతమంది భార్య భర్తలకమ్మో,
ఎంతమంది తల్లి పిల్లలకు ఎడబాపి పుట్టినా,
ఎంతమంది తల్లి పిల్లకి పుట్టినా,
ఓనాల జమదగ్ని జమదగ్నో,
ఓనాల జమదగ్ని జమదగ్నో,
నీ మంత్రం మీద మన్నవయ్యా మన్నవయ్య నాదా,
మంత్రం మీద మన్నవయ్యా మన్నవయ్యా నాదా,
లగ్గమంక తగినాది ఓ దేవుడా,
లక్కమొక్కటయినాది ఓ దేవుడో,
నాగవల్లి ఎత్తిపాయ ఎత్తిపాయనయ్యా,
నాగవెల్ల ఎత్తి బాయ ఎత్తి బాయనయ్యా,
16 పండుగన్నా ఎల్లదాయే,
16 పండుగ అన్నా ఎల్లదాయే,
పందిరికమ్మ మరలయ్యలేదు,
అన్నీ కమ్మ కూడా మల్లయ్యలేదు,
నిలవారం వెళ్ళలేదు వెళ్ళలేదయ్యో,
నిలవాల వెళ్ళలేదు వెళ్ళలేదయ్యో,
నెత్తిలెత్తులు రాలలేదు ఓ దేవుడా,
నెత్తి రాలేదు ఓ దేవుడా,
నీ మంత్రం మీద మన్నువయ్యా జమదగ్ని,
మీద మన్నవయ్యా జమదగ్నే,
ఎక్కడెళ్ళిపోతివయ్యా ఓ దేవుడా,
ఎక్కడెళ్ళిపోతే అయ్యా ఓ దేవుడా,
ఎన్నెన్ని విధములా నేను చెప్పినా
ఎన్నెడు మీద పోలా నేను చెప్పినా,
అడిదాని మాట నాదా ఓ దేవుడా,
ఆడిదాని వాడ రాదా ఓ దేవుడా,
అది ఎంత పరువాని వెళ్ళిపోతివయ్యో,
అది ఎంత పరువు అని వెళ్ళిపోతేవయ్యో,
ఏరన్న కొట్టినయ్యా ఓ దేవుడా,
ఏమన్నా కొట్టనయ్యా ఓ దేవుడా,
గొడుగొడు ఎల్లమ్మనమ్మ ఎల్లమ్మ,
ఎల్లమ్మో
ఏడెళ్ళ ఎల్లోలే ఎల్లోలే నాదా,
ఏడేళ్ళ ఎల్లోలే ఎల్లోలే నారా.
నేను 16 బల్లోలే బల్లోలేనయ్యో,
పదహారు ఎల్లోలే బల్లోలేనయ్యో.
ముందు చూడబోతున్నా ఓ దేవుడా,
ముందు చూడబోతనాదా ఓ దేవుడా.
నాకు చెరువు కాతి నాకాయ నాకాయనమ్మో,
చెరువుగది నాకాయే నాకాయనమ్మో.
వెనక చూడబోతున్నా ఓయమ్మలారా,
ముందు చూడబోతనమ్మా ఓ అమ్మలారా.
చెరువు కాతి నాకాయ నాకాయనే.
చెరుగది నాకాయే నాకాయే.
విల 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 రాముని కాళ్ళ మీద పడ్డది ఎల్లమ్మా. ఈ బ్రహ్మరుద్రుల్లో నేను బరువై పుట్టినాను రాములు. రాముని కాళ్ళ మీద పడి విల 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 అల్లాడుతుంటా. రాముడా రామన్న రాఘవ రామ రామ, చిన్నవాడు రాముడు రామ రామ రామ. కన్నగొడ్డలు పట్టినాడు రామయ్య, ఎడమ మీసం ఎక్కు పెట్టనే రామ రామ రామ. ఎడమ మీసం ఎక్కు పెట్టిండు, ఎర్ర చేసిండు, కుడి మీసం ఓడి బట్టి గుడ్డు ఎర్ర చేసిండు రాముడే.
రామ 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 రామ.
ఇంతేసి మంది లోపల రామ రామ రామ.
ఇంటేది మందిరమల రామ రామ.
ఈ ముత్యాల నోట గిదడ నా తన్న కన్న తండ్రిని ఏలు పెట్టి చూపితే నేను ఎత్తి బట్టి అడుగుతున్నారు అనుకో.
రామ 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 రామ.
నమ్మరాదు నమ్మరాదుగా రామ రామ రామ.
నమరాజు నమరాజుగా రామ రామ.
ఈ ఆడి వాళ్ళ నమ్మరాదుగా నమ్మరాదమ్మో.
ఆడవాళ్ళ నమ్మరాదుగా నమ్మరాదమ్మో.
ఆకాశం మీద ఉన్న సుక్కల లెక్క పెట్టచ్చు, సముద్రంలో నడిచే చేపల లెక్క పెట్టచ్చు, తెల్లటి కాకిని చూడవచ్చు, అడ్డం జారుడు పొడుగు మూరుడు, ఆడదాని కర్మములను మరవవు. అయ్యా దేవతలు బాబోదే ఎల్లమ్మ, నువ్వు రంకులేసి బొంకుతున్నవే రామరామో. తండ్రి పేరు చెప్పావే రామ రామ రామ. అక్కడ రాని చుట్టం ఎందుకు మొక్కుతవరం అని దేవుడు ఎందుకు, ఎక్కితరాడు అని గుర్రం ఎందుకు, కన్న తండ్రి పేరు చెప్పని కన్న తల్లి ఉండేందుకు లేకెందుకు రాముడైనా. గండ్రగొట్టలు పట్టిండు గనురామయ్యా రామ. రాముడు అంటే ఎవరో కాదు, శ్రీమన్నారాయణ పటమారి ఎల్లమ్మ గర్భాన పచ్చిరాముని అవతారం మీద పుట్టిండు. పుట్టుగడ్డము గల్లవాడు పూర్వాల యోగి రాముడు. ఒక్కడు నామాలు మూడు ఒళ్ళ రోమాలు వరుసగల రాముడు, రోగల మండలు ఒల రోమాలు గల్లవాడు రామయ్య. 33 కోట్ల దేవతల పక్కల పల్లె ముక్కుల ఏదుకో అయి పుట్టిండు రామయ్య. అమ్మవారి ఎల్లమ్మ రాముని కాలు కింద ఎర్రదేవలక విల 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 విల.